నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు. ఈరోజు నా ఛానల్లో హ్యాండ్ వీవ్డ్ గద్వాల్ పట్టు శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈ ఫెస్టివల్స్కి, ఈ బ్రైడల్స్కి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి ఈ శారీస్. ఇంక ఇది వచ్చేసరికి మనకి ప్యాటర్న్ ఒకసారి చెక్ చేద్దాం. హ్యాండ్ వీవ్డ్ గద్వాల్ పట్టు sarees with Kanchi big border sarees. మనకి బార్డర్ వచ్చేసరికి చాలా పెద్ద బార్డర్ వస్తుందండి. ప్రజెంట్ మనకి బిగ్ బార్డర్స్ ఫ్యాషన్ కదా. హ్యాండ్ వోవెన్ పళ్ళు, పళ్ళు పార్ట్ వచ్చేసరికి వోవెన్ పార్ట్తో వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. టోటల్ శారీస్ అంతా సన్న సన్న చెక్స్, క్రాస్ చెక్స్, స్ట్రైట్ చెక్స్తో హైలైట్ చేస్తాడు. కొన్ని శారీ, ఈ శారీకి వచ్చేసరికి మనకి చిన్న బుట్టాస్తో హైలైట్ చేశాడు. ఈ శారీకి కూడా పికాక్స్తో హైలైట్ చేసి కింద బార్డర్తో పికాక్స్. ఇంకా ఎల్లో కలర్ శారీ అండి. స్పెషల్లీ మనకి ఎల్లో కలర్ శారీస్ హల్దీ ఫంక్షన్స్కి, ఏదన్నా శుభకార్యం మొదలు పెట్టాలి అంటే ఖచ్చితంగా మనకి ఎల్లో కలర్ శారీ అనేది యూజ్ చేస్తారు. అది that yellow colour sari మీద రెడ్ కలర్ బార్డర్తో బార్డర్తో గోల్డ్ కలర్ జరీ. ఇంక ఇది వచ్చేసరికి వైలెట్ కలర్, కింద గోల్డ్ కలర్ బార్డర్ అనేది హైలైట్ చేశాడు. దాని మీద చిన్న చిన్న బుటాస్ పీకా చిన్న చిన్న బుటాస్ సిల్వర్ అండ్ గోల్డ్ కలర్తో హైలైట్ చేసి బార్డర్ వచ్చేసరికి మనకి పికాక్స్ గోల్డ్ కలర్ జరీతో హైలైట్ చేశాడండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. యూనిక్ కలర్స్ అనేవి మెయింటైన్ చేసిన one more beautiful yellow colour. Next colour వచ్చేసరికి ఇది మనకి గ్రీన్ మీద పింక్ కలర్ బార్డర్తో హైలైట్ చేశాడండి. ఈ హైలైట్కి బిగ్ బార్డర్ హైలైట్ చేసేసరికి మనకి పైన పార్ట్ వచ్చేసరికి చిన్న బార్డర్ వస్తుంది. సూపర్బ్గా ఉంటుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు, స్కిప్ చేయొద్దు ఎవరు వీడియోని. మన దగ్గర ఈ గద్వాల్ పట్టు శారీస్ కూడా డైరెక్ట్గా నేసే వాళ్ళ దగ్గర నుంచి వస్తాయండి. స్పెషల్లీ మన దగ్గర కోటా శారీస్ కానీ, పట్టు చీరలు కానీ, గద్వాల్ కానీ, బెనారస్ కానీ డైరెక్ట్గా నేయ డయ్యర్స్ నుంచి వస్తాయండి. అంతే నేసే వాళ్ళ నుంచి వస్తాయి. అందుకే హ్యాండ్ వ్యూడ్ అని రాశారండి. ఇలా డయ్యర్స్ నుంచి రావటం వల్ల కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ శారీ చూడండి ఎంత చక్కగా చేశారో. పింక్ కలర్ మీద మనకి గోల్డ్ కలర్ జరీతో సూపర్గా చేశారండి ఫినిషింగ్. అలాగే కాకుండా ఇలాంటి డిజైన్ వేరే శారీ మీద మనకి డై చేసి ఏమన్నా డై చేసేస్తారు, సూపర్గా చేస్తారండి. ఒకవేళ కుదరకపోతే ఇది అవ్వదు అని చెప్పేస్తారండి. అంత చక్కగా నీట్గా మనకి రెస్పాన్స్ ఇస్తారు. అలాగే మేము కస్టమర్కి రీచ్ అయ్యేదాకా అలాగే రెస్పాన్సిబిలిటీగా ఉంటాము. అసలు చాలా బాగుంటాయండి. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. అలాగే ఎవరికైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. లాంగ్ వీడియోస్ చేస్తున్నానండి, కానీ ఎవరు సరిగ్గా చూడట్లేదు. పేరుకి eight point four five six అలా పేరుకి eight point four seven subscribers ఉన్నారు, కానీ హండ్రెడ్ వ్యూ కూడా రావట్లేదండి లాంగ్ వీడియోస్కైనా షార్ట్ వీడియోస్కైనా. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. లేకపోతే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. మీరు ఇలాంటి వీడియోస్ చూస్తే మేము చూస్తామని. ఖచ్చితంగా మేము అలాంటి వీడియోసే చేయడానికి ట్రై చేస్తామండి. ఇప్పుడు బిగ్ బార్డర్ ఫ్యాషన్ అండి. అలాగే మనకి silver colour, gold colour zari బుటీస్ కూడా ఫ్యాషన్.